Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 18, 19 వచనాలు. అతడు మరలా నన్ను ముట్టి నన్ను బలపరిచి, నీవు బహుప్రియుడవు, భయపడకుము, నీకు శుభమవునుగాక, ధైర్యము తెచ్చుకొమ్ము, ధైర్యము తెచ్చుకొమ్మని నాతో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి దేవునిని హృదయపూర్వకముగా వెంబడించి ఉపవాస ప్రార్థనలు చేసి ఆయనకు మహిమకరముగా జీవించేటువంటి మీ అందరితో ఇస్తున్నటువంటి వాగ్దానము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మిమ్ములను ముట్టేటువంటిది దేవుని యొక్క వాక్యము, ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆత్మ. వాక్యము దేవుడై ఉండెను అని లేఖనము చెప్పుచున్నది కదా. మిమ్ములను వాక్యము పలుమార్లు తాకుచూ ఉంటుంది. మీ హృదయాన్ని, మీ జీవితాన్ని, మీ మనస్సును అది తాకుచూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అది తాకి ఏమని చెప్తుంది అనంటే, మీరు బహు ప్రియులు, భయపడకండి, భయపడకండి, దిగులు చెందకండి, నిరుత్సాహ చెందకండి, నేను మీకు తోడై ఉన్నాను, మీకు శుభమౌనుగాక అని దేవుడు వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యము తెచ్చుకోవాలి. ఎవరిని బట్టి అనంటే నజరేయుడైన యేసుక్రీస్తు వారిని బట్టి. ధైర్యము తెచ్చుకోమని రెండుసార్లు ఎందుకు చెప్తుంది అనంటే, ధైర్యము తెచ్చుకోమని ఎన్ని మార్లు చెప్పినా కూడా అధైర్యముతో ఉండేటువంటి వారు అనేక మంది ఉన్నారు విశ్వాస జీవితములో. సైతానంటే ఎక్కువ భయపడుతున్నారు, కానీ ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకోలేకపోతూ ఉన్నారు. కాబట్టి ప్రభువు అంటున్నారు, నీవు బహుప్రియుడవు, నీకు శుభము అవుతుంది, శుభము కలుగునుగాక, ధైర్యము తెచ్చుకో. ప్రతి విషయములో, దేవుని కార్యాలలో, నీవు ప్రయత్నాలలో ధైర్యము తెచ్చుకో. నీవు జీవించేటువంటి జీవితములో ధైర్యమును తెచ్చుకో. ఇంటర్వ్యూ ఉందా? భయపడకు, ధైర్యము తెచ్చుకో. ఎగ్జామ్ ఉందా? భయపడకు, ధైర్యము తెచ్చుకో. జీవితంలో శ్రమలు, కష్టాలు, శోధనలు, బాధలున్నాయా? ధైర్యము తెచ్చుకో, నేను నీకు తోడై ఉన్నాను, నీవు బహుప్రియుడవు, నీకు శుభమే అవుతుందని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి మీరు ఈరోజు ఏ భయంలో ఉన్నారో నీ దేవునికి తెలుసు.
ఆయన అంటున్నటువంటి మాట, భయపడకు, ధైర్యము తెచ్చుకో, నిలువబడు, జీవించు, బ్రతుకు, నేను నీకు తోడై ఉన్నాను, నీ కార్యాలు నేను చేస్తాను అని, నీకు శుభము అవుతుంది అని. ఎప్పుడు నష్టమే, నా జీవితంలో ఏ శుభము లేదు, ఏ మంచి న్యూస్ లేదు, ఏ గుడ్ న్యూస్ లేదు, ఎప్పుడు నాకు చెడ్డ వార్తలే, ఎప్పుడు నాకు ఫెయిల్యూర్సే, ఎప్పుడు నాకు నిరాశే అని అనుకుంటూ ఉన్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, భయపడకు, నీవు బహుప్రియుడవు, బహుప్రియురాలవి దేవునికి. నీవు ధైర్యముగా ఉండు. దేవుడు నిన్ను బాగు చేస్తారు, దేవుడు నిన్ను బలపరుస్తారు, దేవుడు నిన్ను నిలువు పెడతారు, దేవుడు నిన్ను సాక్షిగా ఆయన వాడుకుంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడు నీకు శుభాన్ని దయచేయబోచు ఉన్నారు. ధైర్యము తెచ్చుకో, ప్రార్థనలో ఏకీభవించు, దేవుని కార్యాన్ని రుచి చూడు, దేవుని సాక్షిగా జీవించు. ప్రార్థన. పరిశుద్ధాత్మ దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ భయంలో ఉన్నారో ప్రభువా, ప్రతి భయమును యేసునామమున వెళ్ళగొట్టమని అడుగుచూ ఉన్నామయ్యా. బిడ్డలను ధైర్యపరచండి అయ్యా, బిడ్డల్ని నిలువబెట్టండి అయ్యా, శుభమును దయచేయండి, వారి కార్యాలు సఫలపరచండి, ఈ దినకాలపు దీవెనతో దీవించండి, ప్రతి కార్యమును ప్రతి ప్రయత్నమును మీరే సఫలీకృతం చేసి ఆశీర్వదించు బలపరచమని అయ్యా. నిరుత్సాహాన్ని తొలగించండి ప్రభువా. అయ్యా, సైతాను కృంగజేస్తూ ఉంది ప్రభువా, ఆ కృంగుదల నుండి విడుదల కలిగించండి నాయన. అయ్యా, మీరే సహాయము చేసి బిడ్డలు నిలువబెట్టి మీ ప్రియులుగా నాయన తండ్రి, ఇంకా నాయన తండ్రి అతి ప్రియులుగా ప్రభువా బిడ్డలను చేసి ఆశీర్వదించు బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ఈ వాగ్దానం చూసిన ప్రతి బిడ్డను పేరు పేరున ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు. మా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. ఈ మంచి వాగ్దానమును, వాగ్దానం ఇచ్చే ఈ కార్యక్రమమును అనేకులకు పరిచయం చేసి వారిని కూడా ప్రభువులో బలవంతులుగా, వాక్యములో స్థిరులుగా చేసేటువంటి మంచి కార్యంలో మీరు కూడా పార్ట్నర్స్గా ఉండవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మన పరిచర్య కొరకు ప్రార్థన చేయండి, సహకరించండి, మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పకుండా మీ కొరకు నేను స్వయముగా ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Amen.